Welcome to our channel. మన ఇంటి ముందు పెళ్లి జరుగుతుంది కదా, అది కాళ్ళగోళ్ళ తంతు జరుగుతుంది. మీకు కూడా చూపించ వచ్చేయండి. వడ్లు పోసారు. వడ్ల మీద పీటలేసి దాని మీద వైట్ క్లాత్ నీట్గా పరిచారు. పరిచిన తర్వాత దాని మీద పెళ్లి కొడుకుని, తోట పెళ్లి కొడుకుని కూర్చోబెట్టారు. దాని చుట్టూరునేమో అన్నము, ముద్దపప్పు, అరిసెలు ప్లేట్లో పెట్టి నాలుగు మూలలు పెట్టారు. అందరూ ముత్తైదులు అందరూ వచ్చారు. అక్షంతలు వేసి డబ్బులు తిప్పుతారంట. అప్పుడు చూద్దాం రండి. అది చూసారా, అన్నం పెట్టి ముద్దపప్పు వేసి దానికి నాలుగు పక్కల నాలుగు అరిసెలు పెడుతున్నారు. ఓ పెద్ద ఆవిడ వచ్చి వాళ్ళిద్దరిని పీటల మీద కూర్చోబెట్టారు. చాలా బాగా జరుగుతుందండి ఇక్కడ పెళ్ళి. మొత్తం వీడియోలు మీకు పెడతాను, చూస్తూ ఉండండి. కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మీకు అన్నీ చూడడానికి వీలుగా ఉంటాయి. పేరెంట్ వాళ్ళందరూ ఈ బుట్టలు తేలేదు, బుట్టలు తేలేదు అన్నారు. బుట్టలు ఇచ్చారు. బుట్టల్లో వడ్లు పోసారు. వడ్లు పోసిన తర్వాత వాటిల్లోని రోకళ్ళు నిలబెట్టి సెరుకో పక్కన పట్టుకున్నారు ఫ్రంట్. తర్వాత అమ్మా నాన్న డబ్బులు తీసుకుని అలా పెళ్ళికూతురు పెళ్ళికొడుకు మీదుగా గంధం రాసి అలా తిప్పి ఆ డబ్బుల్ని అక్కడ పెట్టేస్తున్నారు. వాళ్ళేమో మనకి డ్రమ్స్ కొట్టేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి తీసుకుంటారంట. చూసారు కదా, అదిగో అలా ఈ రకంగా అందరూ కూడా ఆ విందుని చూస్తున్నారు. వాళ్ళతో పాటు మీరు చూసేయండి. చిన్న పెళ్ళి కొడుకు బాగున్నాడు కదా, తోట పెళ్ళి కొడుకు, వాడిగా ఆకలేసిందంట. ఇందా టిఫిన్ కాడికి వచ్చి ఆకలేసిందంట, పెళ్ళి కొడుకు ఎవ్వరు పెట్టలేదు అంటున్నాడు. అందరు పేరెంట్ వాళ్ళందరూ నుంచి తర్వాత వాళ్ళ మేనమామ, వాళ్ళ పెత్తాత.